అందరికీ నమస్తే, నేను మీ పండరి. రోజు కేంద్ర ప్రభుత్వంలో ఒక కీలకమైన బిల్లు పార్లమెంట్లో పెట్టే యోచనలో కనిపిస్తుంది. దాంట్లో భాగంగానే జైలుకి వెళ్తే పదవి ఉస్తే పార్లమెంట్లో కీలక బిల్లు ఈరోజు పార్లమెంట్లో ఈ యొక్క బిల్లును టేబుల్ ముందుకు రాబోతుంది. amit shah దాన్ని పెట్టబోతున్నారు. ఎందుకంటే ఎవరైనా నాయకుడు కానీ, ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి కానీ, లేకపోతే మంత్రి స్థాయి వ్యక్తి కానీ ఒక 30 రోజుల పాటు జైలుకి వెళ్తే అది నేరుగా ఇకపై ఆయన ఆ పదవికి అనర్హుడు అని చెప్పేసి కూడా ఈ బిల్లులో కీలక అంశంగా ఉండబోతుంది. అయితే మంచిదే. ఒక విధంగా చెప్పాలంటే చాలామంది ఈరోజు మరకంటిన నాయకులందరూ, జైల్లోకి వెళ్ళిన నాయకులందరూ, లేకపోతే అవినీతికి పాల్పడ్డ నాయకులు ఎంతోమంది, తర్వాత కొన్ని చాలా విపరీతమైనటువంటి కేసులు ఎదుర్కొన్న నాయకులందరూ ఈరోజు రాజకీయంలోకి రావడం, అధికారం స్వీకరించడం, ఆ తర్వాత పదవులు స్వీకరించడం మనం చూస్తున్నాం. మంచి బిల్లే, ఖచ్చితంగా ఈరోజు దీన్ని ఆహ్వానించదగ్గ బిల్లే. అయితే ఇప్పటికే చాలామంది ముఖ్యమంత్రుల మీద చాలా ఆరోపణలు ఉన్నాయి. కొంతమంది అయితే ఇప్పుడు అడ్డంగా సీసీ కెమెరాలకు దొరికిన ముఖ్యమంత్రులు కూడా ఈరోజు దొరికిన వాళ్ళు కూడా ఈరోజు ముఖ్యమంత్రి అయిన ఘటనలు కొన్ని కొన్ని రాష్ట్రాల్లో మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలోనే దీనికి మాత్రం ఈ పార్లమెంటులో ఈ బిల్లుకు సంబంధించిన దాని మీద మాత్రం ఒక మిశ్రమ స్పందన అయితే వస్తుంది. బీజేపీ వాళ్ళు ఏంటంటే కేవలం ప్రతిపక్షాల పార్టీలకు సంబంధించిన ముఖ్యమంత్రులు ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీల ముఖ్యమంత్రులను టార్గెట్ కోసమే ఈ బిల్లుని ప్రవేశపెడుతుందని చెప్పేసి కూడా విపక్షాలు గగ్గోలు పెడుతున్నటువంటి మాట. ఎస్, ఎందుకంటే బీజేపీ మనం చూస్తూ ఉంటాం ముందు నుంచి కూడా వాళ్ళు ఎవరైతే నాయకులు వాళ్ళు నేరుగా ఎక్కడ కూడా అడుగుపెట్టరు. ఎవరైతే నాయకులను వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడమో, లేకపోతే వారి యొక్క ఈడీనో, లేకపోతే సిబిఐ కేసులు వేసి వాళ్ళని బెదిరిస్తూ ఉంటారు. బెదిరించిన తర్వాత ఆ నాయకులను అక్కడ తీసుకుంటారు. ఆ పార్టీలోకి తీసుకున్న తర్వాత వాళ్ళని మళ్ళీ కడిగిన ముత్యం లెక్క బయటకు తీసుకొచ్చి వస్తే ప్రయత్నం చేస్తూ ఉంటారు. దాంట్లో భాగంగానే ఈ జైలుకి వెళ్తే పదవి ఊస్తే అన్నదానికి సంబంధించిన దాని మీద చాలా ఒక భిన్న వాదనలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. బీజేపీ ఏతర రాష్ట్రాలు, బీజేపీ పాలనేతర రాష్ట్రాల్లో చాలామంది ఇప్పటికీ అరుణాచల్ ప్రదేశ్ కావచ్చు, లేకపోతే తెలంగాణ కావచ్చు, లేకపోతే కొన్ని ప్రాంతాలు కర్ణాటక కావచ్చు, కొన్ని ప్రాంతాల్లో ఇటు కాంగ్రెస్ పార్టీ నేతలు, లేకపోతే తమిళనాడు లాంటి తరహాలో వాళ్ళు కూడా డిఎంకేకి సంబంధించినటువంటి పార్టీలు అధికారంలోకి వస్తూ ఉంటాయి. ఆ వచ్చిన క్రమంలో వాళ్ళ మీద ఒక ఆరోపణలు చేసేసి ఏదో తీసుకుపోయి ఒక 30 రోజులు అలా జైల్లో పెట్టేసిన తర్వాత వాళ్ళు పదవికి అనర్హత వేటించే ఈ యొక్క నీచ బిల్లుకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆమోదయోగ్యం కాదని చెప్పేసి ఓవైపు కాంగ్రెస్ గగ్గోలు పెడతా ఉంది. ప్రాంతీయ పార్టీలు, ముఖ్యంగా ప్రాంతీయ పార్టీలు మాత్రం విపరీతంగా దాని మీద వ్యతిరేకిస్తున్నటువంటి మాట వాస్తవం. ఇదైతే ఈ బిల్లు వల్ల ఈ బిల్లు వల్ల సీరియస్లీ ప్రాంతీయ పార్టీల మనుగడ, ప్రాంతీయ పార్టీలు నడిపే నాయకుల మనుగడ కూడా చాలా కష్టమయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే రాష్ట్ర ప్రయోజనాలు ఎవరికైనా కూడా స్థానిక నేతలకే ముఖ్యం కాబట్టి రాష్ట్ర ప్రయోజనాలు, రాష్ట్ర అస్తిత్వము, రాష్ట్ర ఆత్మగౌరవము, రాష్ట్రంపై ప్రేమ స్థానిక నాయకులకే ఉంటుంది కాబట్టి వాళ్ళు ఒక పార్టీ పెట్టుకోవడము లేకపోతే అధికారం రావడం చేస్తూ ఉంటారు. రైట్, దాని మీద ఈ కేంద్రం చేతిలో ఈ బిల్లు కనుక ఉంటే, ఎవరైతే అధికారంలో ఉంటే వాళ్ళు ప్రతిపక్షానికి సంబంధించి మా మాట వినకపోవడము, లేకపోతే ఇట్లాంటి బిల్లులు పెట్టేటప్పుడు సహకరించకపోవడము, మద్దతు తెలపకపోవడం వల్ల ఏదో ఒక కేసు తీసుకొని పోయి పెట్టడం, ఆ కేసు తీసుకొని పోయి పెట్టడం క్రమంలోనే వాళ్ళని ఒక 30 రోజులు 40 రోజులు జైల్లో పెట్టేసి వాళ్ళ మీద అనర్హత వేటు వేయడం కూడా జరిగే అవకాశం ఉన్నది. కాబట్టి మరి ఈ బిల్లు పార్లమెంట్లో పాస్ అవుతుందా? నిజంగా ఈ బిల్లు పార్లమెంట్లో పాస్ అవుతే ఎంతమంది ముఖ్యమంత్రులకు థ్రెట్ అవుతుంది, ఎంతమంది మంత్రులకు థ్రెట్ అవుతుంది, వాళ్ళ భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది అనేది కాలమే సమాధానం చెప్పాలి. చూద్దాం.